ఎనికేపాడు వెళ్ళాలి.
100 రూపాయలు అయింది, ఎక్కండి సార్.
హలో శివ, అమ్మకి బాగాలేదురా, హాస్పిటల్ అడ్మిట్ చేశాం. అర్జెంటుగా 50,000 కట్టాలంటున్నారా డాక్టర్ గారు. కొంచెం ఎవరా నీ దగ్గరుంటే 2-3 నెలలు ఇచ్చేస్తాను రా.
నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదురా.
అరే అలా అనమాకరా, ప్లీజ్ రా. Hello hello.
Sir, అమ్మగారికి ఏమైంది సార్?
ఏ నీకెందుకయ్యా, ముందు చూసి ఆటో పోనీ.
Sorry sir.
Hello Balaji, అమ్మకి బాగాలేదురా, హాస్పిటల్ అడ్మిట్ చేశాము. అర్జెంటుగా 50,000 కట్టాలన్నారా డాక్టర్ గారు. నా దగ్గర లేవురా, నీ దగ్గర ఉంటే కొంచెం అడ్జస్ట్ చేయరా. అది కాదురా.
సార్, అమ్మగారు ఏ హాస్పిటల్లో ఉన్నారు?
నీకెందుకయ్యా, నోరు మూసుకుని ఆటో తోలవయ్యా. అక్క, చాలా మందిని అడిగాను అక్క డబ్బులు, ఎవరిని అడిగినా లేవంటున్నారు. ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అక్క.
Sir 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 sir.
ఏంటయ్యా, నీ డబ్బులు నీకు ఇచ్చా కదా, ఇంకేంటి?
అది కాదు సార్, నా దగ్గర దాచుకున్న డబ్బులు 50,000 ఉన్నాయి. అవి మీకు ఇస్తాను, అమ్మగారికి ట్రీట్మెంట్ చేయించండి సార్.
సారీ తమ్ముడు, నేను అనవసరంగా తిట్టుకున్నాను. అయిన వాళ్ళని అడిగాను, ఫ్రెండ్స్ని అడిగాను, కానీ ఎవరూ సహాయం చేయలేదు. కానీ ముక్కు ముఖం తెలియకపోయినా నువ్వు నాకు సహాయం చేస్తానన్నావు.
సార్, ఒకప్పుడు నాది ఇదే పరిస్థితి. డబ్బులు లేక మా అమ్మగారిని కోల్పోయాను. అమ్మ ఎవరికైనా అమ్మాయి కదా సార్.